అంబేద్కర్ కోనసీమ జిల్లాలో inews క్యాలెండర్ను అయినవల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయ చైర్మన్ Guttula Nagababu ఆవిష్కరించారు. inews వార్షికోత్సవ క్యాలెండర్ను ఆవిష్కరించిన నాగబాబు inews ప్రేక్షకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. స్వామివారి ఆశీస్సులు inews యాజమాన్యంపై ఎళ్లవేళలా ఉండాలని, దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని నాగబాబు అన్నారు.
యాజమాన్యానికి, పాత్రికేయులకు, ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈరోజు ఈ అయినవెల్లి విఘ్నేశ్వర స్వామివారి సన్నిధిలో inews రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగి జరిగినది. మరి ఈ inews ఎంతో నమ్మకమైన నాణ్యమైన న్యూస్ని ప్రజలకు అందిస్తూ దినదిన అభివృద్ధి చెందుతూ మరి మా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా inews యాజమాన్యానికి, పాత్రికేయులకు, ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈరోజు ఈ అయినవెల్లి విఘ్నేశ్వర స్వామివారి సన్నిధిలో inews రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగి జరిగినది. మరి ఈ inews ఎంతో నమ్మకమైన నాణ్యమైన న్యూస్ని ప్రజలకు అందిస్తూ దినదిన అభివృద్ధి చెందుతూ మరి మా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రకాశం జిల్లా మార్కాపురంలో inews క్యాలెండర్ను వైసీపీ జిల్లా అధ్యక్షులు జంకా వెంకటరెడ్డి, డీఎస్పీ వీరరాఘవరెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ రవీంద్ర చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా inews ప్రేక్షకులకు, పాత్రికేయులకు మరియు యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు వెంకటరెడ్డి. ప్రజా సమస్యలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న inews ఛానల్ను ఆయన అభినందించారు.
వారికి వారి యాజమాన్యానికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి inews ఉన్న ప్రజల్లో ఉన్న వాస్తవాలను వెలికి తీసి ఎక్కడెక్కడ అక్రమాలు కానీ అన్యాయాలు కానీ జరుగుతున్న తరుణంలో ముందుకు వచ్చి మేమున్నామనే ధైర్యంతో ఈనాడు వార్తలు పంపడము, మీడియాలో రావడం అనేది చాలా సంతోషం. ఇంకా మున్ముందు మంచి వాస్తవాలను తీసుకొచ్చి ప్రజలకు వాస్తవంగా గ్రామీణ స్థాయికి ఇంటింటికి కూడా న్యాయాన్ని చేయాలి అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క ఛానల్ ద్వారా అందరికీ తెలియజేసి ఇంకా ఒక మెట్టు బదులు వంద మెట్లు ఎక్కవలసిందిగా వారిని అభినందిస్తూ.